మా పినాకిని లయన్స్ క్లబ్ ద్వారా మన డిస్టిక్ పెద్దలు అయినటువంటి గవర్నర్ గారు వీరి టెన్యూర్లో ఇటువంటి మంచి కార్యక్రమం మేము ప్రెసిడెంట్షిప్గా ఉండడము మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. లయన్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులకి అలాగే డిస్టిక్ పెద్దలకి డయాలసిస్ యూనిట్ చైర్మన్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కోసం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి ఈ యొక్క డయాలసిస్ యూనిట్ని జీజీహెచ్ హాస్పిటల్లో ఓపెన్ చేయడము, దానికి సత్యకుమార్ గారు మరియు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కలెక్టర్ గారు వీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం మాకెంతో సంతోషకరంగా ఉంది.
సో ఈ సందర్భంగా నెల్లూరు ప్రజలకి ఏం చెప్తారు?
నెల్లూరు ప్రజలకి ఇటువంటి అంటే మన కార్పొరేట్ హాస్పిటల్లో ఇట్లాంటి వైద్యమే దొరుకుతుంది గతంలో. ఈ యొక్క వైద్యాన్ని నిరుపేదలైనటువంటి ఈ నె- నెల్లూరు పేద ప్రజలు కూడా ఈ యొక్క అవసరాన్ని ఉపయోగించుకోవాలి, ఆ, అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.